కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా దహేగాం మండల్ పశు వైద్యాధికారి రమేష్ మాట్లాడుతూ రాబోయే సీజనల్ సమయంలో పశువులకు ప్రబలించే వ్యాధులపై పశు పోషకులకు టీవీ త్రిబుల్ నైన్ ద్వారా వ్యాధులు వాటి నివారణ చర్యల గురించి వివరించారు.
రాబోయే సీజన్ అంటే ఇప్పుడు వర్షాకాలం అయితే ఏదైతే ఉందో ఆ విషయంలో ముఖ్యంగా పశుపోషకులు మరియు గొర్రె మేకల పెంపకందారులు తప్పకుండా కొన్ని జాగ్రత్తలు వహించాల్సి ఉంటుంది. ఎందుకంటే వర్షాలు పడి ఎలాగో సీజనల్ వ్యాధులు అనేవి ప్రబలుతూ ఉంటాయి. ఎందుకంటే వాటరు నిలువ ఉన్న వాటర్ కానీ క్రిమికీటకాదులు కానీ ఇవన్నీ ఉంటాయి కాబట్టి బ్యాక్టీరియా బ్యాక్టీరియా అయితే ఏదైతే ఉంటుందో అది ఎక్కువగా మనకి వాటర్ కంటామినేషన్ ద్వారా వెళ్తూ ఉంటుంది. ఎందుకంటే ఆ వాటరు అక్కడ నుంచి మన పచ్చిక బయళ్ళు అలా ఇలా వ్యాధులు వచ్చిన వాటి నుంచి అవన్నీ ప్రవహిస్తూ ఉంటుంది కాబట్టి ఒక ఫ్లోలో, సో అక్కడ మేస్తూ ఉంటాయి. సో ఒక పశు ఒక దగ్గర నుంచి ఇంకొక దగ్గరికి వ్యాధులు ఈజీగా ప్రబలే అవకాశాలు ఈ కలుషితమైన నీటి ద్వారా వచ్చే అవకాశం తప్పకుండా ఉంటుంది కాబట్టి సో సాధ్యమైనంత వరకు కొంచెం మంచినీళ్ళు ప్రొవైడ్ చేసే ప్రయత్నం చేయాలి. అండ్ మళ్ళీ తప్పకుండా నట్టల మందులు కంపల్సరీ తాగిపించుకోవాలి. గొర్రెల మేక మేకల పెంపకందారులు తప్పకుండా జాగ్రత్తలు వహించాలి. ప్రభుత్వం వాళ్ళు ఇచ్చినటువంటి మందుల్ని సద్వినియోగం చేసుకోవాలని. హెమరేజిక్ సెప్టిసిమియా అనేది కొంచెం అది ప్రబలే అవకాశం కం కంప తప్పకుండా ఉంటుంది. సో దీని మీద కంపల్సరీ వ్యాక్సిన్ తీసుకోవాల్సిందిగా మన దగ్గర కూడా వ్యాక్సిన్ అందుబాటులోకి వస్తాయి. వచ్చినప్పుడు కంపల్సరీ మేము చెప్తాము. అప్పుడు తప్పకుండా పశుపోషకులు వేసుకోవాల్సిందిగా గుర్తు చేయడం జరుగుతుంది. గవర్నమెంట్ తరఫున సబ్సిడీ తోటి మనకి సిఎస్హెచ్ ట్వంటీ ఫోర్ ఎంఎఫ్ అనే ఒక పశుగ్రాసం అనేది సబ్ విత్తనాలు అనేటివి సప్లై చేయడం జరుగుతుంది. సో దాన్ని కూడా మనం సబ్సిడీ కింద ఇస్తున్నాం కాబట్టి మన దగ్గర కూడా ఇప్పటికి కూడా అందుబాటులో ఉన్నాయి. సో ఎవరైతే పశుపోషకులు ఉన్నారో వాళ్ళకు ల్యాండ్ ఉంటే వచ్చి సీడ్స్ తీసుకెళ్ళి పశుగ్రాసం పెంచుకొని వాళ్ళు పశుగ్రాస కొరత తీ తీర్చుకోవాల్సిందిగా కోరడం జరుగుతుంది. మిషన్ ద్వారా గొర్రెల మేపక పెంపకందారులకి అదొకటి పథకం అనేది అమలు చేయడం జరుగుతుంది. సో దానికి కొంచెం ప్రాసెస్ ఉంటుందండి కంపల్సరీ. సో దానికి వచ్చి ఒకసారి దానికి సంబంధించిన ప్రాజెక్ట్ రిపోర్ట్ ఏదైతే ఉంటుందో దాన్ని తయారు చేసి దాన్ని చేసుకుని వచ్చి మనకు సబ్మిట్ చేస్తే దాన్ని తదుపరి ప్రాసెస్ చేయడానికి మేము పై అధికారులకి పంపిస్తాము. సో దాన్ని బట్టి ప్రాసెస్ జరుగుతుంది.
ఇప్పటి వరకు
ఈ దరఖాస్తులు అంటే ఒకటి వచ్చిందండి నుంచి ఒకటి దరఖాస్తు రావడం అంటే నేను మొన్ననే వచ్చాను కాబట్టి ఓకే ప్రాసెస్ జరుగుతుందండి.
పరిష్కారమే.
అంటే ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ దాకా టైం పట్టుతుంది. సో అప్పటి వరకు కొంచెం లెందీ ప్రాసెస్ అది. ఎందుకంటే వెంటనే ఇవ్వడం అనేది జరగదు. ఎందుకంటే దాన్ని చాలా లెవెల్స్లో స్క్రూటినీ జరుగుతుంది, వెరిఫికేషన్ చేయాలి కాబట్టి. అది పశుగణన లెక్కలు చేసి మనము అప్లికేషన్లో ఎంటర్ చేయడం జరిగింది. అది ఎంటర్ చేసి ఎంటర్ చేస్తే అది ఆన్లైన్లో రికార్డ్ అయిపోతుంది. సో మనకి అవి తదుపరి గణాంకాలు అనేటివి సెంటర్ నుంచి మనకు వస్తాయి. మనం ఎంతవరకు చేసామనేది అక్కడి నుంచి రికార్డ్ అయ్యి వస్తాయి మనకి.
ఒకసారి ఐడియా
అంటే ఆవులు గేదెలు పెద్ద యానిమల్స్ కలిపేసి వచ్చేసి మనకి పదిహేను వేల వరకు అలా సుమారుగా అలా ఉన్నాయి. అండ్ గొర్రెల మేకలు కూడా సుమారు ఏడు ఎనిమిది వేల వరకు ఉన్నాయి.
ఇంకా ఇది సుమారుగా ఎగ్జాక్ట్ కౌంట్ అంటే మనకి మళ్ళీ వచ్చేసి కేంద్రం నుంచి వస్తాయి. ఎందుకంటే మనం చేసినంత ఆన్లైన్ చేసాం కాబట్టి సో అది ఎంతవరకు అయిందనేది వాళ్ళ దగ్గర కౌంట్ ఉంటుంది, అదంతా మనకి మళ్ళీ వచ్చేస్తుంది. సో ఏంటంటే మనకి మెయిన్గా నేను ఏ పశు పోషకులైనా గొర్రెల మేకల పెంపకందారులకైనా ఇచ్చే సూచన ఏంటంటే ఏదైనా అని ఆహారమే ముఖ్యం. ఆ ఆహారం ముఖ్యమని ఎందుకంటున్నా అంటే తిన్న ఆహారం అనేది అది సరిగా జీర్ణం కాకపోవడము, కొన్నిసార్లు వీళ్ళు ఏం చేస్తారంటే సరైన టైంలో నట్టల మందు వేపించరు. వేపించకపోవడం వల్ల ఏమైందంటే బలవర్ధకమైన ఆహారం మనం ఎంత ఇచ్చినా సరే అది మన శరీరానికి పట్టదు. శరీరానికి పట్టనప్పుడు ఏమైతే కావాల్సిన రోగనిరోధక శక్తి వ్యక్తి రోగనిరోధక శక్తికి కావాల్సినటువంటి పోషకాలు అనేటివి అందవు. అది పెంపొందించడానికి కావాల్సినటువంటి పోషకాలు అనేవి రావు. సో అన్నిటికన్నా మెయిన్ రీజన్ ఏంటంటే ఇక్కడ నట్టలు నట్టలు కీ రోల్ ప్లే చేస్తాయి. వీటిని కనుక మనం నివారించగలిగామనుకోండి, మనం ఎంత ఎలాంటి మేత ఇచ్చినా, ఎంత మంచి పశుగ్రాసం ఇచ్చినా, ఏది ఇచ్చినా అన్నట్టు శరీరానికి వంట పడుతుంది. సో కావాల్సిన పోషకాలు అందుతాయి, రోగనిరోధక శక్తి వ్యవస్థ మెరుగుపడుద్ది. సో మనకు అల్టిమేట్గా ఏమవుద్దంటే పశువు అనేది గొర్రెల మేకలు కానీ చాలా ఆరోగ్యంగా ఉంటాయి. సో అక్కడ మన ఆహారం దగ్గర ఫస్ట్ మెయిన్, తర్వాతే మందులు. అది ఏదైనా రాకముందు చూసుకోవాలి వచ్చాక.